వెంకటాపురం గ్రామం నుండి వెంకటాపురం గ్రామ సర్పంచ్ సైదమ్మ, ఆమె భర్త మహేష్, చిట్టిమల్ల శ్రీనివాస్ మెంబర్, వార్డు సభ్యుడు, ఆ తర్వాత సోములు, ఇతర పేర్లన్నీ ఇస్తాం మీకు. సోములు, జానయ్య, అచ్చాలు, చాలా మంది పేర్లన్నీ మీకు అందజేస్తాం. నిడమనూరు గ్రామం నుండి శేఖర్ రా, అరే చిట్టిమల్ల ఇట్రా. ఓకే. ఈరోజు గత కొంతకాలంగా మన ఇంటి పేరు నెమిలి కదా, కొమ్మిరి, కొమ్మిర రాములు ఆ కుటుంబం వెంకటాపురం నుండి ఆ మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రాములు నాకు కార్యకర్తగా, అనుచరుడిగా పనిచేస్తూ ఉండేవారు. ఆ పరంపర మొన్నటి వరకు కొనసాగింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు వివిధ రకాలుగా ప్రయోగాలు. మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో రాములు కుమారుడు మహేష్, ఆమె భార్య సైదమ్మ ఇండిపెండెంట్గా ఎన్నికల్లో సర్పంచ్గా గెలుపొందారు. ఆ తర్వాత టీఆర్ఎస్ వాళ్ళంతా గ్రామ అభివృద్ధి చేస్తామని లేక వారందరికీ ప్రయోజనాన్ని ఆశింపజేసి ప్రలోభపెట్టి టీఆర్ఎస్ పార్టీలో కలుపుకున్నారు. అయినా రెండు సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యాన్ని అటు గ్రామానికి అభివృద్ధి లేదు కదా, ఆఖరికి గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా గౌరవం లేదు అనేటువంటి యొక్క అంశాన్ని గమనించినటువంటి వారు సైదమ్మ, ఆ వార్డు మెంబర్ శ్రీనివాస్, ఇతర పెద్ద మనుషులందరూ కూర్చొని చర్చించి ఇక పూర్వం పూర్వకాలం నుండి ఉన్నటువంటి మన జానారెడ్డి ఆధ్వర్యాన్ని మనం ఉండాలి అని నిర్ణయించుకున్నాం. అందుకు ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు కాస్త అనారోగ్యంగా ఉన్నా ఇప్పుడు వెంకటరెడ్డి ఆ గ్రామం యొక్క పరిస్థితుల్ని సరిచేయటమే కాదు, ఆయన ఖాళీని భర్తీ చేసి ఇటు కాంగ్రెస్ పార్టీని, ఇటు జానారెడ్డిని బలోపేతం చేయడానికి గ్రామంలో ఉన్న ఇతర పెద్ద మనుషులందరితో చర్చించి, ఇటు శేఖర్ ఎంపీటీసీ మెంబర్, అటు భిక్షమయ్య, అటు జానయ్య, ఇటు భిక్షం, ఆ తర్వాత సోములు, వీళ్ళందరితో పాటు మనం లక్ష్మీపురంలో వాసులైన అప్పారెడ్డి అండ్ అందరూ కలిసి ఈ గ్రామంలో పూర్వ వైభవాన్ని తేవటమే కాదు, ఇంతకుముందు ఇన్ని రోడ్లు నిర్మాణం చేసి, ఇన్ని కరెంట్ ఇచ్చి, ఆ తర్వాత ఇండ్లు కట్టించి, అనేక స్కీముల ద్వారా ఈ గ్రామాన్ని చుట్టూ శ్రీశైలం ఎడమకాలువ ద్వారా మొత్తం నీరు అందించినటువంటి జానారెడ్డి గారి హయాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మనం పనిచేసి ఇప్పుడు ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో జానారెడ్డి గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని బలం చేయాలని చెప్పి నిర్ణయించుకొని వీరి ఆధ్వర్యాన సుమారు ఇప్పుడు ఇరవై మందో ముప్పై మందో మీకు పేర్లు ఇస్తారు. వాళ్ళ అనుచరులు వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతున్నాను. వాళ్ళ యొక్క ప్రతిజ్ఞ ఏంటంటే, మేమే కాదు ఇంకా అనేక మంది ఈ ప్రభుత్వం ద్వారా మోసపోయినటువంటి వారందరినీ మా గ్రామంలో అందరినీ జత చేసి ఈ గ్రామంలో అత్యధికమైనటువంటి ఓట్లను సాధించి కాంగ్రెస్ పార్టీ నిలబెడతామని ప్రతిజ్ఞ చేస్తున్నందుకు సంతోషిస్తున్నాను, అభినందిస్తున్నాను. వారికి ఆపద వచ్చినా అవసరం వచ్చినా లేక ఆ గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా నేను ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ తోడు నీడగా ఉంటానని చెప్పి నేను హామీ ఇస్తూ సెలవు. వెంకటాపురం గ్రామం నుండి వెంకటాపురం గ్రామ సర్పంచ్ సైదమ్మ, ఆమె భర్త మహేష్, చిట్టిమల్ల శ్రీనివాస్ మెంబర్ వార్డు సభ్యుడు, ఆ తర్వాత సోములు, ఇతర పేర్లన్నీ ఇస్తాం మీకు. సోములు, జానయ్య, అచ్చాలు, చాలా మంది పేర్లన్నీ మీకు అందజేస్తాం. నిడమనూరు గ్రామం నుండి శేఖర్ రా, అరే చిట్టిమల్ల ఇట్రా. ఓకే. ఈరోజు గత కొంతకాలంగా మన ఇంటి పేరు నెమిలి కదా, కొమ్మిరి కొమ్మిర రాములు ఆ కుటుంబం వెంకటాపురం నుండి ఆ మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రాములు నాకు కార్యకర్తగా అనుచరుడిగా పనిచేస్తూ ఉండేవారు. ఆ పరంపర మొన్నటి వరకు కొనసాగింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు వివిధ రకాలుగా ప్రయోగాలు. మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో రాములు కుమారుడు మహేష్, ఆమె భార్య సైదమ్మ ఇండిపెండెంట్గా ఎన్నికల్లో సర్పంచ్గా గెలుపొందారు. ఆ తర్వాత టీఆర్ఎస్ వాళ్ళంతా గ్రామ అభివృద్ధి చేస్తామని లేక వారందరికీ ప్రయోజనాన్ని ఆశింపజేసి ప్రలోభపెట్టి టీఆర్ఎస్ పార్టీలో కలుపుకున్నారు. అయినా రెండు సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యాన్ని అటు గ్రామానికి అభివృద్ధి లేదు కదా, ఆఖరికి గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా గౌరవం లేదు అనేటువంటి యొక్క అంశాన్ని గమనించినటువంటి వారు సైదమ్మ, ఆ వార్డు మెంబర్ శ్రీనివాస్, ఇతర పెద్ద మనుషులందరూ కూర్చొని చర్చించి ఇక పూర్వం పూర్వకాలం నుండి ఉన్నటువంటి మన జానారెడ్డి ఆధ్వర్యాన్ని మనం ఉండాలి అని నిర్ణయించుకున్నాం. అందుకు ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు కాస్త అనారోగ్యంగా ఉన్నా ఇప్పుడు వెంకట్రెడ్డి ఆ గ్రామం యొక్క పరిస్థితుల్ని సరిచేయటమే కాదు, ఆయన ఖాళీని భర్తీ చేసి ఇటు కాంగ్రెస్ పార్టీని ఇటు జానారెడ్డిని బలోపేతం చేయడానికి గ్రామంలో ఉన్న ఇతర పెద్ద మనుషులందరితో చర్చించి ఇటు శేఖర్ ఎంపీటీసీ మెంబర్, అటు భిక్షమయ్య, అటు జానయ్య, ఇటు భిక్షం, ఆ తర్వాత సోములు, వీళ్ళందరితో పాటు మనం లక్ష్మీపురంలో వాసుడైన అప్పారెడ్డి అండ్ అందరూ కలిసి ఈ గ్రామంలో పూర్వ వైభవాన్ని తేవటమే కాదు, ఇంతకుముందు ఇన్ని రోడ్లు నిర్మాణం చేసి, ఇన్ని కరెంట్ ఇచ్చి, ఆ తర్వాత ఇండ్లు కట్టించి, అనేక స్కీముల ద్వారా ఈ గ్రామాన్ని చుట్టూ శ్రీశైలం ఎడమకాలువ ద్వారా మొత్తం నీరు అందించినటువంటి జానారెడ్డి గారి హయాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మనం పనిచేసి ఇప్పుడు ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో జానారెడ్డి గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని బలం చేయాలని చెప్పి నిర్ణయించుకొని వీరి ఆధ్వర్యాన సుమారు ఇప్పుడు ఇరవై మందో ముప్పై మందో మీకు పేర్లు ఇస్తారు. వాళ్ళ అనుచరులు వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతున్నాను. వారి యొక్క ప్రతిజ్ఞ ఏంటంటే మేమే కాదు, ఇంకా అనేక మంది ఈ ప్రభుత్వం ద్వారా మోసపోయినటువంటి వారందరినీ మా గ్రామంలో అందరినీ జత చేసి ఈ గ్రామంలో అత్యధికమైనటువంటి ఓట్లను సాధించి కాంగ్రెస్ పార్టీ నిలబెడతామని ప్రతిజ్ఞ చేస్తున్నందుకు సంతోషిస్తున్నాను, అభినందిస్తున్నాను. వారికి ఆపద వచ్చినా అవసరం వచ్చినా లేక ఆ గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా నేను ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ తోడు నీడగా ఉంటానని చెప్పి నేను హామీ ఇస్తూ సెలవు.